ఆ వ్యక్తి ఎవరైతే దుర్భాషలాడేటటువంటి లక్షణాన్ని కలిగి ఉంటాడో అతను పూర్తి విశ్వంలోనే మనుషులందరిలో అత్యంత నీచుడైనటువంటి వాడు ఈ దుర్భాషలాడేటటువంటి వ్యక్తి. దుర్భాషలాడేటటువంటి వ్యక్తి ప్రపంచంలోనే మనుషులందరిలోకెల్లా అత్యంత నీచుడు, అత్యంత పాపాత్ముడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేస్తారు. అమ్మ ఆయిషా రదియల్లాహు అన్హా గమనించండి, అమ్మ ఆయిషా రదియల్లాహు అన్హా తెలియజేస్తున్నారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఇన్న షర్రన్ నాసి మన్ తరకహు నాసు ఇత్తిఖాఅ ఫుహ్షిహి. అల్లాహు అక్బర్. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, నిశ్చయంగా ప్రజలలో అత్యంత నీచుడు ఎవరంటే, ప్రజలలో అత్యంత నీచమైనటువంటి వ్యక్తి ఎవరంటే ఎవరి యొక్క చెడు మాటల నుంచి ప్రజలు రక్షించబడాలి అని అతన్ని వదిలేస్తారు. ఏ వానితో మాట్లాడొద్దురా, వానితో మనం మాట్లాడినట్లయితే వాని నోటి నుండి వచ్చేవన్నీ బూతులే, అన్ని తిట్లే, అన్ని చెడు మాటలే. అందుకే అతనితో వానితో సలాం కూడా చేయొద్దు, వాడిని పలకరించడం కూడా పలకరించొద్దు, వాడిని పలకరిస్తే వాని నోటి నుండి వెలువడే మాటలన్నీ కూడా బూతులే అని ప్రజలు అనుకొని ఎవరినైతే వదిలేస్తారో అతను ప్రపంచంలో అందరిలోకి వెళ్ళి అత్యంత నీచమైనటువంటి వ్యక్తి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేస్తారు. అల్లాహ్ అక్బర్. గమనించండి. అల్లాహ్ సోదరులారా, ఇస్లాం ధర్మం ఎంత గొప్ప ధర్మము. మనందరికీ ఎటువంటి పాఠాలు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేర్పారు, ఎటువంటి విషయాల గురించి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనల్ని వారించారు. ఈ తిట్టడము ఇది మహా పెద్ద పాపము. ఎవరిలోనైతే తిట్టే లక్షణం ఉంటుందో ఆ తిట్టే లక్షణం కారణంగా ప్రజలు వారిని వదిలేస్తారో, అరే వదిలే వాడిని, వానితో మాట్లాడినట్లయితే వారి నోటి నుండి వెలువడే మాటలు మొత్తం దుర్భాషలే అని ప్రజలు ఎవరి గురించి అయితే అనుకొని ఆ వ్యక్తిని వదిలేస్తారో అతను ప్రపంచంలో మనుషులందరిలోకెల్లా ఇన్న షర్రన్నాస్, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనుషులందరిలోకెల్లా అత్యంత నీచుడు, అత్యంత చెడ్డవాడు. ఎవరిలోనైతే తిట్టేటటువంటి లక్షణం ఉంటుందో ఆ తిట్టేటటువంటి లక్షణం ద్వారా ప్రజలు వాణ్ణి వదిలేస్తారు. అతను ప్రపంచంలోకెల్లా మనుషులందరిలోకెల్లా అత్యంత చెడ్డవాడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు.